శ్రీకాళహస్తిలోని ఆర్పీబీఎస్ జడ్పీ బాలుర పాఠశాలలో ఎన్నికల అధికారులు, ఏజెంట్ల సమక్షంలో ఉదయం ఐదున్నర గంటలకు పకడ్బందీగా మాక్ పోలింగ్ నిర్వహించారు. బూత్ నెంబర్ నూట ఆరు పీఓ మాస్ శిలామణి మాట్లాడుతూ అభ్యర్థులు, ఏజెంట్ల సమక్షంలో మాక్ పోలింగ్ ప్రక్రియ చేపట్టామన్నారు. అభ్యర్థులు, ఏజెంట్లు ఎంపిక చేసిన పోలింగ్ కేంద్రాల ఈవీఎంలను మాక్ పోల్ చేసి చూపించామని తెలిపారు. ఈవీఎంలపై ఏజెంట్లకు ఉన్న అపోహలను తొలగించేందుకు ఈ ప్రక్రియ నిర్వహించినట్లు చెప్పారు. ఏజెంట్ల ఆధ్వర్యంలో ఈవీఎంలు సక్రమంగా పనిచేస్తున్నాయా లేదా పరిశీలించామని తెలిపారు. ఉదయం ఏడు గంటల నుంచి పోలింగ్ ప్రారంభమవుతుందని, ప్రజలు ప్రశాంత వాతావరణంలో ఓట్లు వేసుకునే విధంగా కార్యాచరణ చేపట్టామని తెలియజేశారు.
Polling station number one nought six, one sixty eight Srikalahasti assembly section, twenty three Tirupati రెండింటికి కూడా మాక్ పోల్ చేస్తా ఉన్నారు. మా సిబ్బంది అంతా ఆన్ టైంలో ఉన్నారు. టైం ప్రకారంగా మెషిన్స్ అన్ని బాగానే వర్క్ చేస్తా ఉన్నవి. పోలింగ్ కి మేము సిద్ధంగా ఉన్నాం sir. Mock polling five forty five start చేసాం sir. General polling seven o'clock start అవుతుంది. సిక్స్ ఓ క్లాక్ వరకే కంటిన్యూస్ గా ఓటర్ వస్తే వాళ్ళని ప్రాసెస్ ని కంటిన్యూ చేస్తాం సార్. ఇందులో థౌజండ్ సెవెంటీ నైన్ ఓటర్స్ ఉన్నారు సార్. ప్రూఫ్స్ వచ్చేసి ఓటర్ కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ, డ్రైవింగ్ లైసెన్సెస్ కానీ, వ్యాలిడ్ పబ్లిక్ ఐడి కార్డ్స్ కానీ, ఇలాంటివి ఏదైనా సరే ప్రూఫ్ తెచ్చుకోవచ్చు. పోలింగ్ ఏజెంట్స్ కి స్టార్టింగ్ లో టోటల్ జీరో చూపించాం సార్. ఎవ్రీ క్యాండిడేట్ కి పోల్డ్ ఓట్స్ జీరో చూపించాము. నెక్స్ట్ పోలింగ్ స్టార్ట్ చేసాము. ప్రతి క్యాండిడేట్ కి minimum two to three votes poll అయ్యేటట్లుగా చేసాము. నెక్స్ట్ రిజల్ట్స్ చూస్తాం సార్.